శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం వీక్షకులకి అందరికీ నమస్సుమాంజలు. ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలను కానీ, ఇటు బెజవాడ కనకదుర్గమ్మ శరన్నవరాత్రోత్సవాలను కానీ సమర్థవంతంగా నిర్వహించిన ఆయా ఆయా దేవాదాయ శాఖ అధికారులకు కానీ, ఆ దేవస్థానం సిబ్బందికి కానీ, మున్సిపల్ కార్పొరేషన్ల సిబ్బందికి కానీ, పోలీస్ శాఖకు కానీ, అన్ని శాఖలకి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇంకా 5 రోజుల క్రితం చిత్తూరు జిల్లాలో ఫారెస్ట్ పార్కులో ఒక గ్యాంగ్ రేప్ జరిగింది. పార్క్కి ఓ ప్రేమ జంట వెళ్ళారు. ప్రేమ జంట అంటే ఇంట్లో చెప్పకుండా వెళ్తారు, అదో ధైర్యం, నేరస్తులకి ధైర్యం, మన బలహీనత. వెళ్ళారు, బెదిరించారు, వాడిని కట్టేశారు, ఏం చేశారో తెలియదు, శుభ్రంగా రేప్ చేశారు. చేశాక ఆ గ్రామస్తులు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పచెప్పారు. సరే, ఈ సదరు కుటుంబం కేసు పెట్టడానికి భయపడ్డారు. భయపడితే పోలీసులు వెళ్ళి వాళ్ళకి సమాధానపరిచి కౌన్సిలింగ్ ఇచ్చి కేసు పెట్టించారు. ఇది జరిగిన విషయం. ఇక్కడ ఈ నేరస్తులు ముగ్గురు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేతో ఉన్న ఫోటోలు వైసీపీ సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేశారు. ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదో గ్రామంలో జరిగే ఉత్సవానికి ఆహ్వానించడానికి వచ్చినప్పుడు అందరితో పాటు వాళ్ళు తీసుకున్నారట. ఇక్కడ ఒకటి జరిగింది ఒక అమానుషం, ఆడపిల్ల మీద అత్యాచారం. దీనికి రాజకీయానికి సంబంధం ఏంటి? ఎవరెళ్ళినా ఎమ్మెల్యేలతో ఫోటో తీస్తారు. ఎవరెళ్ళినా రాజకీయ నేరస్తులకే రాజకీయ పార్టీలు అవసరం, మామూలు వ్యక్తులు మాలాంటి వాళ్ళకి రాజకీయాలు అవసరం లేదు. కానీ ఇక్కడ దీన్ని అయ్యో ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది పదండి పోలీస్ కేసు పెడదామని వాళ్ళని ప్రోత్సహించి ధైర్యం ఇచ్చిన వాళ్ళు లేరు. మొత్తానికి పోలీస్ శాఖ చాలా గొప్ప నిర్ణయం తీసుకుంది. నిందితుల మీద ఎన్ని సెక్షన్లు పెట్టాలని బలమైన సెక్షన్లు అన్ని పెట్టింది. ఒకటి చెప్తున్నా, ఇలాంటి నేరాలు ఇది మొదటిది, ఎప్పుడూ ఒకటే మాట, ఇది మొదటిది కాదు, ఇది ఆఖరిది కాదు. గతంలో రిషికొండ బీచ్లో ఇలాగే జరిగింది. వాళ్ళు చేశారు, ఒక ప్రేమ జంట వెళ్తే బెదిరించి రేప్ చేశారు. ఎందుకు జరుగుతున్నాయి? అదే ఒక భార్య భర్త వెళ్తే కూడా ఇలా దౌర్జన్యం చేస్తారు. కానీ ఆ భర్త ధైర్యంగా 100 ఫోన్ చేసి నేరం జరిగినా సరే రెసిస్ట్ చేస్తాడు, ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఇక్కడ ఈ కుర్రాడు ఎందుకు చేయలేదు అంటే ఇంట్లో తెలిసిపోతుందన్న భయం. సోషల్ సెక్యూరిటీ, మ్యారేజ్ అన్నది ఓ సోషల్ సెక్యూరిటీ, మన వివాహ వ్యవస్థ. అది తెలియకుండా ఇష్టానుసారం ఎక్కడికి పడితే అక్కడికి, ఎలా పడితే అలా పోతే సమాజంలో ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ కాటేసి పాములు ఉంటాయి. ఆడపిల్లలు తెలియాల్సిన, ఆడపిల్లలే కదా మగపిల్లలు కూడా చెప్తున్నా, మీ తల్లిదండ్రుల్ని బాధ పెట్టి మీరు సాధించేదేం లేదు, పాడవుతారు.
మీ వయసులు ఎంత, మీ ఎదిగే మీ చదువుకొని మీరు రేపు ఉద్యోగాలు వ్యాపారాలు లేకపోతే ఏదో ఉపాధి పొందాక మీకు తగిన సంబంధం చేస్తున్నారు కదా తల్లిదండ్రులు, వాళ్ళు మీకు ఏం లోటు చేసి ఈలోపే అంత ఏమనలేకపోతున్నాను. ఇటువంటి నేరాలు జరిగినప్పుడు గతంలో కూడా చెప్తున్న పర్యాటక ప్రాంతాలు డెవలప్ చేయడం కాదు, ఆ పర్యాటక ప్రాంతాల్లోనే నేరాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఉంటాయి. ఆ ప్రాంతాల్లోని ఎటువంటి నేరస్తులు కానీ రౌడీ షీటర్లు కానీ ప్రవేశించకుండా పోలీస్ శాఖ, టూరిజం శాఖ సంయుక్తంగా ఏర్పాటు చేయాలన్నది గతంలో చాలాసార్లు చెప్పాను నేను. ఇక్కడ బాధితురాలి జరిగింది తప్పు, బాధితురాలి పక్షాన్ని నిలబడాలి. వాళ్ళు నేరస్తులు ఎవరున్నారంటే వాళ్ళు టీడీపీలో ఉంటారు, వైసీపీలోనే ఉన్నారు, అందులోంచి ఇందులోకి ఇందులోంచి అందులో మారుతారు. వాళ్ళు నేరాలు, వాళ్ళని రక్షించే వ్యవస్థ ఒకటి కావాలి. నేరస్తులకి రాజకీయ వ్యవస్థ అవసరం ఈరోజు వాస్తవంగా. కాబట్టి రాజకీయాలతో సంబంధం లేకుండా కేసు ఫైల్ చేసి వాళ్ళని ఈ చేసిన చిత్తూరు జిల్లాలో ఆ సంబంధిత పోలీస్ స్టేషన్ పోలీస్ సిబ్బందికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇంకా ఎప్పుడైనా నేరం జరిగినప్పుడు ధైర్యంగా పోలీసులను ఆశ్రయించాలి. ఇప్పుడు ఇంకా మళ్ళీ సోషల్ మీడియా గురించి చెప్తున్నాను. మీరు నేరం చేసిన వాళ్ళు వీళ్ళు వాళ్ళని కాదు, ఫలానా వాళ్ళు ఈ నేరం చేస్తారు, మీరు తిరుగుతూ ఉంటారు సోషల్ మీడియాలో. మీరు నేను ఎలా అంటే ఖాళీగా ఉంటాం మనం. ఎక్కడైనా జరిగితే నేరం జరిగితే పోలీస్ శాఖకు కానీ ప్రభుత్వానికి కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నేరాన్ని నివారించండి. అది మన గొప్పతనం. అంటే నేరం జరిగాక రాయి ఎవరి మీద వేద్దామా అని చూడడం అది కూడా నేరమే. ఇక్కడ ఇంకోటి చెప్తున్నాను, ఇందాక చెప్పాను వివాహ వ్యవస్థ గురించి, అదే భర్త ఉంటే అని. ఇప్పుడు ఈ ముగ్గురు రేపు ఎవరైతే చేసారో ముగ్గురితో పాటు ఈ తీసుకెళ్ళిన కుర్రాడి మీద కూడా కేసు పెట్టాలి. ఎందుకంటే ఆడపిల్ల అంటే ఒక ఆడపిల్లని తీసుకుపోవడం అంటే కోరిక తీర్చుకోవడం కదా, ఒక బాధ్యత. ఆ బాధ్యత నిర్వహణ వాడి ఫెయిల్ అయ్యాడు కాబట్టి వాడు తీసుకెళ్ళబట్టే ఆ అమ్మాయి అత్యాచారానికి గురి కాపాడింది. కాబట్టి మరి ఏ అధవా కూడా ఎవరిని తీసుకొని పార్కులమ్మట చెట్లమ్మట పుట్లమ్మట వెళ్లకుండా ఉండాలని తీసుకెళ్ళినాడి మీద కూడా కేసు పెట్టాలి. ఇవాళ వాస్తవం అది. ఇంకా ఆడపిల్లలకి చెప్తున్నాను, మీకు తగిన తల్లిదండ్రుల్ని కాదని మీరు ఏ చెత్త చెదారంతో తిరిగేసి మీరు అత్యాచారాలు గురవుతారు కూడా. అమ్మా నాన్నలను బాధ పెట్టిన వాళ్ళు ఎవరు, ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు, బాగుపడ్డ దాఖలాలు చరిత్రలో లేవు. అదొకటి దృష్టిలో పెట్టుకోండి. ఇందులో రాజకీయానికి సంబంధించిన అంశం కాదు ఇది. ఇది ఒక సామాజిక అంశం, ఒక క్రైమ్కి సంబంధించిన నేరపూరిత రంగానికి సంబంధించిన అంశం. ఈ దృష్టిలో పెట్టుకోవాలి. ప్రతిదీ కూడా రాజకీయం అని చొక్కాలు చింపేసుకుంటాం అంటే కుదరదు.
ఇది ఒక సామాజిక రుగ్మత. దానికి వైద్యం ఏంటి? ఎక్కడ నేరం జరిగి ప్రాంతాలు ఉన్నాయో ప్రాంతాలను ఐడెంటిఫై చేయాల్సిన బాధ్యత పోలీసులకు వాళ్ళ దృష్టిలో ఉంటాయి. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో క్రైమ్ స్పాట్స్ ఉంటాయి, అక్కడ నిఘా పెంచాలి. ఇప్పుడు ఇంకా టెక్నాలజీ పెంచారు. ఎక్కడ అందరూ కూర్చుని ఒక చోట తాగి చోట గంజాయి తాగే చోట విజయవాడ అక్కడ చూస్తున్నాం, డ్రోన్ కెమెరాలు కదలికలతో వాళ్ళని పట్టుకుంటున్నారు. చాలా మంచి శుభపరిణామం ఇది. రాష్ట్రం అంతా విస్తరించి నేరాలని పూర్తిగా నివారించడం అన్నది ఎవడి వల్ల కాదు. కాకపోతే బేసిక్ ఎంతో కొంత వీలైనంత క్రైమ్ రేట్ తగ్గించడానికి పోలీస్ శాఖ పనిచేయాలి. దానికి ప్రజలు సహకరిస్తేనే జరుగుతుంది. అది పూర్తి పోలీసుల మీద భారం అంటే కుదరదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని సోషల్ మీడియాలో ఎక్కడ క్రైమ్ స్పాట్స్ ఉన్నాయి అవి మీరు ప్రభుత్వానికి పోలీస్ శాఖ ఇన్ఫార్మ్ ఇవ్వండి. కానీ ఎంతసేపు నువ్వు నేను తిట్టుకుందాం అంటే అది కాదు మన దాని లక్ష్యం. ఆ దృష్టిలో పెట్టాలి. ఇంకా దశాబ్ద కాలం పైబడి మూడోసారి నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేసి ఇటీవలే కొంచెం ఊపిరి వచ్చింది కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ నాయకుడు పాదయాత్రతోటి. ఆయన ఎక్కడికి వెళ్ళినా విదేశాల్లోకి వెళ్ళి కనీసం కామన్ సెన్స్ ఉండాలి. మన దేశ గడ్డ మీద మనలో మనం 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 దెబ్బలాడుకుంటాం. విదేశాలకు వెళ్ళి భారతదేశంలో వ్యవస్థల గురించి విమర్శించడం అది చాలా నీచమైన విషయం. భారతదేశంలో ఈవేళ విదేశీ పర్యటనలో కొలంబియా అనుకుంటా, శ్రీలంక, అక్కడికి వెళ్ళి భారతదేశంలో డెమోక్రసీ ప్రమాదంలో పడుతోంది, వ్యవస్థలు కుప్పకూలుతున్నాయి అన్నారు. అంటే మీకు తెలిసిన డెమోక్రసీ అంటే బంగ్లాదేశ్లో పాకిస్తాన్లో ఉండాలా? మీకు నిజంగా డెమోక్రసీ కుప్పకూలితే భారతదేశంలో డెమోక్రసీ లేకపోతే మీ నాయనమ్మ ఇందిరాగాంధీలో ఇక్కడ ఎమర్జెన్సీ ఉండేది, అది లేదు ఈ రోజుని. మీరు ఇష్టానుసారం విదేశాల్లో వెళ్ళే అవకాశం వస్తోంది, అది ఉండదు. డెమోక్రసీ అన్నది లేనాడు మహానుభావుడు ఆ రోజు రచించిన రాజ్యాంగం ఈ రోజుకి భారతదేశంలో డెమోక్రసీని కాదు. నిన్న కాక మొన్న అమెరికా షట్ డౌన్ అయింది. అనేక దేశాలు ఆర్థిక వ్యవస్థలు విచ్ఛిన్నమైపోతున్నాయి, సైనిక వ్యవస్థలు అధికారాన్ని తీసుకున్నాయి. భారతదేశంలో ఎప్పటికీ ఆ పరిస్థితి రాదనడానికి కారణం భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగం ఉన్నట్టుగా ఏ ప్రపంచంలో ఏ దేశానికి లేదు రాజ్యాంగం. ఆ దృష్టిలో పెట్టుకోవాలి. ఈ దేశంలో కాంగ్రెస్ ఎంత పెరిగితే దేశానికి అంతర్గత భద్రత అంత ముప్పు వస్తుంది. కాంగ్రెస్ని కోకటిపేళ్లతో పెకిలించిన నాడు ఈ దేశం పూర్తి 100% సెక్యులర్గా ఉంటుంది. అలాగే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు మన ఆపరేషన్ సింధూర్ 2 ఉంటుందన్నారు. ఆపరేషన్ 2 సింధూర్ అంటే మనం వెళ్ళి కొట్టక్కర్లేదు, అక్కడ ఆల్రెడీ అంతర్గత యుద్ధం జరుగుతుంది. పీఓకేలోని ప్రభుత్వం మీద వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. నిన్న జరిగిన గొడవల్లో 8 మంది మృతి చెందారు. ఆ బలూచిస్తాన్ పాకిస్తాన్ ప్రభుత్వం పట్టుకోల్పోతోంది. పీఓకే భారతదేశంలో భాగం అయ్యే రోజులు ఎంతో కాలం లేదు, ఎంతో దూరం లేదు. కాబట్టి ఈ దేశంలో ప్రజాస్వామ్యవాదులు మన భారతదేశ ఆర్థిక వ్యవస్థను కానీ, రాజకీయ వ్యవస్థను కానీ, శాసన వ్యవస్థను కానీ, రక్షణ వ్యవస్థను కానీ పటిష్టం చేసుకోవాలంటే ఈ దేశం నుంచి కాంగ్రెస్ని నిష్క్రమింపజేయడం అత్యుత్తమ మార్గం. ఈ దేశంలో అక్రమంగా నివసిస్తున్న వలసదారులను ఈ దేశం దాటించి పంపేయడం ఈ దేశ కేంద్ర ప్రభుత్వ బాధ్యత. అది తక్షణం అమలు చేయాలి. ఎందుకని మీనమేషాలు లెక్క పెడుతోందో దాంట్లో వ్యూహాలు అవి ఏమున్నాయో తెలీదు. పక్కలో బల్యాన్ని ఉంచుకోవడమే. అక్రమ వలసదారులు మన దేశంలో నివసించడం అంటే మన పక్కలో బల్యాన్ని ఉంచుకున్నట్టే. వీళ్ళ వల్ల అమాయకులు బలైపోతారు. అది దృష్టిలో పెట్టుకోండి. కాబట్టి కాంగ్రెస్ విముక్త భారతదేశం అన్నది ప్రతి ఇంట, ప్రతి ఊళ్ళోని, ప్రతి నగరంలో రావాల్సిన ఒక మార్పు. కాబట్టి అందరూ గ్రహించాలని కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.